శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. మన ఛానల్లోకి స్వాగతం అండి. కుంభరాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి, రేపు ఏ దేవత ఆరాధన చేసుకోవాలి అనేటటువంటి పూర్తి విషయాలు అన్నిటినీ కూడా మనం ఇప్పుడు ఈ వీడియోలో చాలా వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోని మీరు చివరి వరకు చూడండి, అన్ని విషయాలు మీకైతే పూర్తి వివరంగా తెలుస్తాయి. వివరాల్లోకి వస్తే పన్నెండు రాశులలో పదకొండవ రాశి కుంభరాశి. ఈ కుంభరాశికి అధిపతి గ్రహాలలోని శనిదేవుడు. కుంభరాశి వారికి రేపటి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి అని చూసినట్లయితే గనుక మీరు రేపటి రోజున చాలా కూల్గా ఉంటారు, ప్రశాంతంగా ఆలోచిస్తారు, మీ పనులలో నిమగ్నమయ్యి అందులో విజయాలను అందుకుంటారు. రేపటి రోజున మీకు ఇదివరకంటే కూడా ఆర్థికంగా చాలా బాగుంటుంది. మీ దగ్గర తగినంత డబ్బులు కూడా ఉంటాయి. ఖర్చులను తగ్గించుకుంటారు. కుంభరాశి వ్యక్తులు గతంలో మీరు చేసిన పనుల వలన ఎవరైనా వాటి వలన ఆదాయం రాక బాధపడుతూ ఉంటే గనుక ఈ సమయంలో మీకు ఆ డబ్బులు మీ చేతికి అందబోతూ ఉన్నాయి. అలాగే మీ వ్యక్తిత్వ పరంగా కూడా రేపటి రోజున మీరు ఎక్కువ మందిని కూడా మీట్ అయ్యే అవకాశం కనిపిస్తోంది. కుంభరాశి వ్యక్తులు కొన్ని కార్యక్రమాలను పూర్తి చేయడంలో సక్సెస్ని అందుకుంటారు. ముఖ్యంగా మీకు రావాల్సిన డబ్బులు కూడా ఇప్పుడు చేతికి అందుతాయి. కుంభరాశి వారికి రేపు ఆరోగ్యం విషయంలో జాగ్రత్తలను మీరు తప్పకుండా పాటించాలి. తొందరపాటు నిర్ణయాలను మీరు అస్సలు తీసుకోవద్దు. రేపటి రోజున మీకోసం మీరు సమయాన్ని పొందలేకపోవడం వలన మీరు కొంచెం నిరాశ చెందుతారు. నిరుద్యోగులకు రేపటి రోజు ఉద్యోగపరంగా ఒక శుభవార్తను వింటారు. విద్యార్థులకు కూడా కలిసి వచ్చే కాలంగా చెప్పుకోవాలి. రేపటి రోజున ఉద్యోగస్తులకు కొన్ని చిక్కులు ఏమైనా ఉంటే అవి తొలగిపోతాయి. పని ఒత్తిడి నుండి మీరు బయటపడతారు. తోటి సహ ఉద్యోగుల నుండి సహాయ సహకారాలను మీరు అందుకుంటారు. శత్రువులు కూడా మీకు తగ్గిపోతారు. మెరుగైన ఆరోగ్యం కోసం యోగా, ధ్యానం, వ్యాయామం వంటివి చేస్తూ ఉండండి. ఇంట్లో ప్రశాంతకరమైన వాతావరణం అనేది చేకూరుతుంది. మీకు అనుకూలంగా కుటుంబ సభ్యులు ప్రవర్తిస్తారు. ఈ కుంభరాశి వారికి బంధువుల నుండి ఒక శుభవార్త వింటారు. శుభ కార్యక్రమాల ఆహ్వానాలు కూడా మీరు అందుకుంటారు. కుంభరాశి వ్యాపారస్తులకు మంచి సమయం అనేది దొరుకుతుంది. మీరు చేస్తున్న వ్యాపారంలో ఉండే సమస్యలు పరిష్కరిస్తారు. అలాగే పార్ట్నర్షిప్ వ్యాపారంలో లాభాలు చేకూరతాయి. అదేవిధంగా ఆర్థిక లావాదేవీలు కూడా ఇప్పుడు సాఫీగా సాగుతాయి. మీ యొక్క తల్లిదండ్రులు మరియు స్నేహితులు మిమ్మల్ని సంతోషంగా ఉంచడానికి వారికి చేతనైనంత ఎక్కువ కృషి మీకోసం చేస్తారు. రేపటి రోజున కుంభరాశి వ్యక్తులు మీ వ్యక్తిగత విషయాలను ఎవరితో కూడా తెలియజేయడం అంత మంచిది కాదు. మీకు సంబంధించిన సీక్రెట్స్ని సీక్రెట్గానే ఉంచండి, అంతేగాని బట్టబయలు చేయవద్దు. కుంభరాశి వారు రేపు మీకు ఇంకా అనుకూల శుభ ఫలితాలు మరిన్ని పొందటానికి, మీకు ఉండే సమస్యల నుంచి బయటపడడానికి రేపు పంచముఖ హనుమ స్తోత్రపారాయణ చేయడం చాలా మంచిది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలాలు తెలుసుకోవడానికి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.